హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి డ్రాగన్ మొక్క అనేది. ఇదిగోండి, నేను చేసిన తప్పు ఏంటంటే మెయిన్ టబ్బుల్లో పెట్టుకోవడమేను. ఈ వీటికి ఏంటంటే టబ్బులో పెట్టడం వల్ల ఏంటంటే సమ్మర్లో కొంచెం కేర్ తీసుకోకపోయినా కూడా మనకి ఇలానే వస్తాయి. ఇట్లాంటివన్నీ మనం తీసేసుకోవాలి. ఈ స్టెమ్ చూడండి ఎంత డ్యామేజ్ అయిపోయిందో, ఇది మొత్తం తీసేసుకోవాలి. ఇంకా నాకు ఇప్పుడు తీయడానికి ఇంకా ఏమీ ఖాళీలు లేవు ప్రస్తుతానికి. ఇంకా టబ్బుల్లో ఇదిగోండి చూడండి, ఇలా పెట్టడం వల్ల ఇలా రావడం వల్ల కూడా మొక్క కొంచెం నాకు ఈ తర్వాత డ్యామేజ్ అయింది. ఎప్పట్లాగే మొక్కకి మనం ఎంత చేసినా కూడా ఇదిగోండి స్టెమ్ కటింగ్ కూడా చేసుకోవాలన్నమాట. మే మే నెలాఖరికంతా స్టెమ్ కటింగ్ చేసేసుకుంటే మనకి జూన్ జూలై నుంచి మనకి బాగా కాపు అనేది కూడా వస్తున్నది. ఎప్పట్లాగా ముందుగా మనం ఇవ్వాల్సిన లిక్విడ్లు కూడాను మే నుంచే స్టార్ట్ చేసుకో, మేలోనే కటింగ్లు చేసుకుంటే మనకి ఈ కాపు అనేది కొంచెం బాగా వస్తుందని చెప్తున్నాను. మెయిన్ ఏం చేస్తున్నానంటే టబ్బుల్లో టబ్బుల్లో పెట్టుకుంటే మెయిన్ టబ్లో వచ్చినంత బకెట్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే నాకు బకెట్ కొంచెం సరిపోలేదు, రావట్లేదు. కానీ పెరుగుతుంది, కానీ బాగా వస్తుంది కానీ చెట్టు, కానీ మనకు వచ్చిన పూత అవి ఏంటంటే రాలిపోతుంది. సైజు కూడా నాకు ఈ తేప రావడం కష్టంగా ఉంది. ఎప్పట్లాగే బనానా బనానాది లిక్విడ్ ఇస్తున్నాను, మజ్జిగ అలాంటివి ఇస్తున్నా కూడా ఎంత చేసి ఇదిగోండి మొక్కలన్నీ అసలు పందిలు కూడా ఎప్పుడైనా కూడా డ్రాగన్కి కొంచెం ప్లేస్ ఉండి ఇదిగోండి ఎట్ట పడితే అట్ట అల్లుకుంటూ పోతున్నది. ప్లేస్ ఉండేసుకొని టబ్బుల్లో పెట్టుకుంటే మిద్దె పైన గార్డెన్లో చాలా పెంచుకోవచ్చు. ప్లేస్ లేకుండా పెంచుకోవాలంటే ఇదిగోండి నేను ఇంకో దాంట్లో పెట్టినా కూడా ఇలా వచ్చేస్తుందంట. మెయిన్ పెద్ద కంటెంట్లో తీసుకోండి, ఎప్పుడైనా కూడా బకెట్లో పెట్టబాకండి. బకెట్లో పెడితే మనకి సరిపోదనంట. బకెట్లో వేసినప్పుడు ఏంటంటే మనకు అసలు రావడం కూడా కొంచెం కాపు కూడా తక్కువనే వస్తుంది. నేను తీసుకు పోయిన సంవత్సరం బాగానే వచ్చింది, ఈ సంవత్సరం నాకు కొంచెం కాపు కూడా కొంచెం తక్కువే వస్తుంది. చెప్పాను కదా, మెయిన్ చేసుకోవాల్సింది ఏంటంటే టబ్బుల్లో పెట్టుకుంటేనే, మనం ఇలా బకెట్లో పెట్టుకుంటే పెద్ద కాపు అయితే రాదు, వస్తుంది కానీ సైజు కాయ సైజు కూడా చూడండి తగ్గిపోతూ ఉంటుంది సైజు కూడాను. మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా ఏందని ఎందువల్ల అంటే మనకి ఎడల్పు దాంట్లో పెడితే ఏర్లు అనేది బాగా నీకు చుట్టూ కుచ్చుకో బాగా వస్తాయి కాబట్టి. అలా ఇలా పెట్టా పైకి బకెట్ అని లాగే ఎప్పుడు అనుకుంటాం కానీ ఎప్పుడైనా కూడా కొంచెం ఎడల్పు టబ్బుల్లో చూసి పెట్టుకుంటే డ్రాగన్ అనేది చూపించాను కదా. కటింగ్లు చేసుకున్నాక ఇలాగా ఇగోండి మొగ్గలు నాకు ఇప్పుడు ఇట్లా సైడ్ నుంచి వస్తాయి అన్నమాట. చూడండి ఇవి కూడా నాకు వస్తుంది, రాలిపోతుంది. ఎందువల్ల అంటే తర్వాత చూసుకుంటే ఇవి మనకి మెయిన్ సరిపోవట్లేదు అనమాట. ఎంత పోషకాలు ఇచ్చినా అప్పుడు ఏడో ఒకటో రెండో నిలబడుతుంది. అసలు పోయిన సంవత్సరం అయితే చెట్టు నిండా వచ్చాయన్నమాట. అవి పెట్టి కూడా నాలుగైదు ఇంకా మార్చాలి, ఇంక ఇప్పుడు మార్చలేక వదిలేసి ఇప్పుడు కాపు టైంలో మార్చకూడదని కొంచెం వర్షాలు పడ్డాక ఈ కాపు కొంచెం అయిపోయాక మార్చి టబ్బులో పెట్టేసుకుందాం అనుకోండి. ఎప్పుడైనా కూడా టబ్బులో పెట్టుకొని కొంచెం ఇలా వేసి వదిలేసుకోండి.
ఒక పక్కకి వదిలేసినట్టు పెట్టుకోవాలి. ఇది ఎప్పుడు కూడా డ్రాగన్ దాని చుట్టూ ఏం ఉండకుండా అదే పెరిగేటట్టు చూసుకోవాలి ఎప్పుడు కూడా డ్రాగన్ చెట్టు అనేది. అట్లా చేసుకుంటేనే డ్రాగన్ చెట్టు మనకి కాపు అనేది ఎప్పుడు సీ సీజన్కి కంపల్సరీగా కాపు అనేది వస్తూనే ఉంటుంది. సీజన్ తగ్గి ఇట్లా చేసుకోలేకపోయాం అనుకోండి, డ్రాగన్ మనం పెద్ద కాపు అనేది తీసుకోలేము. నేను ఈ సంవత్సరం నేను బాగా అర్థమైంది నాకు, చూస్తున్నాను కాబట్టి. ఇదిగోండి ఇదంతా మొక్క అంతా ఇది ఇంకంతా కటింగ్ చేసేసి ఇంక ఇప్పుడు కాపు మీద ఉంది కాబట్టి ఏ కొమ్మ తీసినా కూడా కొంచెం పిన్ ఇప్పుడు ఇప్పుడు నాకు స్టార్ట్ అవుతుంది. అయినా వచ్చేటి ఉండేటివి కాదనమాట. సరే ఇది ఏందని మళ్ళీ చూస్తే మొత్తం ఇట్లా ఏర్లు కూడా నాకు ఇది సరిపోకే ఇంక ఈ ట్యాప్ మళ్ళీ టబ్లో పెట్టేసుకుంటే మనకి నెక్స్ట్ ఇయర్ చాలా బాగా గ్రో కాపు అనేది తీసుకుంటాం. అయినా కూడా వస్తున్నాయి. మళ్ళీ మనం మజ్జిగ చెప్పాను కిచెన్ వేస్టేజ్ ఎప్పట్లాగే అన్నీ ఇచ్చుకుంటున్నా కూడా సమ్మర్లో కొంచెం అది ఎంత వాటర్ ఇచ్చినా కూడా టబ్బుల్లో పెట్టినంత. అలాగే డ్రాగన్ డ్రాగన్ మొక్క పెట్టుకోవాలనుకునే వాళ్ళు కొంచెం మీకు ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.